హలో ఫ్రెండ్స్, నేను మీ Hyderabad bull rider Purnachandra Ganji. Welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలుసు మీరు బాగుంటారని, బాగుండాలని కూడా కోరుకుంటున్నా. ఏంటి సడన్గా కొత్త వీడియో వచ్చింది అనుకుంటున్నా? మన నేపాల్ వీడియోస్ నుంచి ఒక చిన్న బ్రేక్. ఎందుకంటే చూసిరు కదా మన తమ్మునేల్, కార్తీక మాసం నడుస్తూ ఉంది. కార్తీక మాసంలో వన భోజనాలకు వెళ్దామని, నది స్నానం చేద్దామని అయితే ప్లాన్ చేసినాం. అందుకనే మధ్యలో ఒక చిన్న బ్రేక్ ఇచ్చిన నేపాల్ వీడియోస్కి. ఫ్యామిలీస్ అందరం కలిసి వనభోజనాలకు వెళ్దామని అయితే ఒక టూర్ ప్లాన్ చేసినాం. ramappa, mallur, కాళేశ్వరం, ధర్మపురి, ఇంకా వీలైతే వేములవాడ, కొండగట్టు, ఎన్నైతే అన్ని కవర్ చేద్దాం అనుకుంటున్నాం. ఒక 2 డేస్ ప్లాన్ అయితే చేసి పొద్దున్నే బయలుదేరినాం. ప్రస్తుతానికైతే ఆలేరు దగ్గర కొలనుపాకకు వచ్చేసినాము. కొలనుపాక సోమేశ్వర స్వామి టెంపుల్, ఇది మా లిస్ట్లో లేదు, కానీ దర్శనం అయితే చేసుకుందామని వచ్చేసినాం. ఈ ఒకసారి ప్లాన్ చేసినాక ప్లాన్ చేయని టెంపుల్స్ కూడా తిరుగుతాము, అవన్నీ చూపిద్దామనే ఈ వీడియో స్టార్ట్ చేసిన. చలో మీరు చూస్తే ఎంజాయ్ చేయండి, నేను దర్శనం చేసుకుంటూ నేను ఎంజాయ్ చేస్తా విత్ ఫ్యామిలీస్. ఓకే, ప్రస్తుతానికైతే కొలనుపాక వచ్చినాం. కొలనుపాక సోమేశ్వర స్వామి టెంపుల్, చలో దర్శనం చేసుకుందాం. ఎంట్రన్స్లోనే అదిరిపోయే దర్శనం అయితే ఉంది. శివలింగము, నంది, అబ్బా సూపర్. ఎంట్రన్స్లోనే గణేష్ దర్శనం అయితే ఉంది. జయ గణేష్. ఎంట్రన్స్ చూస్తేనే అర్థమైపోతా ఉంది ఇది చాలా పాతకాలం గుడి అని. చాలా బాగుంది ఎంట్రన్స్ అయితే. రెండు స్తంభాలు, మధ్యలో ఒక శిలాతోరణం ఉంది. క్లియర్గా అర్థమవుతా ఉంది కాకతీయ రాజులతోటి కట్టబడిన గుడి అని చెప్పేసి. వా, ఇక లోపలికి పోదాం పారి. అబ్బా ఎంట్రన్స్ మాత్రం చాలా మంచిగా ఉంది, ప్రశాంతంగా సైలెంట్గా పక్షుల కిలకిలలు. వావ్, బుద్ధ. లోపలికి రాగానే నంది దర్శనం అయితే ఉంది. హర హర మహాదేవ్ శంభో శంకర. చాలా పురాతనమైన టెంపుల్ ఉంది ఇది.
Hi hi. ఇలా మార్గ మధ్యలో కొలనుపాకలో సోమ ఛాయలింగేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మంచిగా అనిపించిందా? సూపర్.
ఇలాగే మార్గ మధ్యలో అన్ని మేము దర్శించుకుని ఆ శివుని కృపకు పాత్రలు కావాలని పూర్ణచంద్ర గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
లోపలికి అయితే ఎంటర్ అయినాం. ఎంటర్ అవుడుతోటే అబ్బా పెద్ద నంది, మంచిగా శివుడు, ఆహా ఏముంది ఇక చూడుర్రి. బాబా బాబా బా ఎంత మంచిగా చెక్కిర్రు, సూపర్ ఉంది కదా. జై బోలో నందీశ్వర్ మహారాజ్ కీ జై, హర హర మహాదేవ శంభో శంకర. అబ్బా ఏమన్నా ఉందా. ఇగో దేవతామూర్తులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. బాబ్బా చాలా బాగుంది. శివుడు అయితే ఏడ చూసినా శివుడే. మన కాకతీయులు అయితే ఏం చెక్కిపిచ్చిర్రో. ఇగో శివునికి అలంకరించే నగలు, ఆహా నాగపడిగ, తర్వాత నందీశ్వరుడు, కాలభైరవుడు. జై బోలో కాలభైరవ మహారాజ్ కి జై. బాబా బాబా గుళ్ళ మొత్తం ఎక్కడ చూసినా పెద్ద పెద్ద నంది, శివుడు అయితే ఉన్నారు. ఇక చూడు నంది ఎట్లా ఉందో మంచిగా. నందికి ఎదురుగానే శివుడు, శివునికి ఎదురుగా నంది.
ఈ కాకతీయ మహారాజులకైతే దండం పెట్టాలి. వాళ్ళు ఎక్కడ గుళ్ళు కట్టించినా పెద్ద పెద్ద శివలింగాలు, బాబ్బా చాలా బాగుంది. ఇంకా అది కాకుండా పక్కనే మనకు కోటిలింగాల విగ్రహం అయితే ఉంది. ఇక చూడరు ఎంత మంచిగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. దర్శనం చేసుకోర్రి. నేను దర్శనం చేసుకునే కాదు, మీకు కూడా దర్శనం అయితే చేపిస్తా ఉన్నా. సోమేశ్వర స్వామి గుడిలో శివలింగాలకైతే సూపర్. హర్ హర్ మహాదేవ్. అక్కడ శివాలయం దర్శనం అయిపోయింది, సోమేశ్వర ఆలయము. ఇక్కడనే ఊర్లోనే కొలన్పాకలోనే నారాయణ గుడి కూడా ఉంది అండి. ఎంట్రన్స్ ఎంత మంచిగా కనబడుతుందో, నారాయణుడు పవలింపు సేవల, ఆహా సూపర్ ఉన్నాడు కదా. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం, చలో. చాలా పురాతనమైన గుడి ఉన్నట్టుంది. ఫస్ట్ దేవాలయం ramappa గుడికి వచ్చేసినాం. లోపల దర్శనానికి వెళ్తా ఉన్నాం. చలో లోపలికి వెళ్దాం పదండి. ఈ టెంపుల్ మొత్తము భారత ప్రభుత్వము పురాతత్వ శాఖ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. వరల్డ్ హెరిటేజ్ సెంటర్లో పేరు పొందిన టెంపుల్స్లో తెలంగాణ తరపున ఇది ఒకటే టెంపుల్ అనమాట. కాకతీయ రుద్రేశ్వర దేవాలయం, ప్రపంచ వారసత్వ స్మారకం, the world heritage monument.
Kakatiya Rudreshwara దేవాలయానికి తీసుకొచ్చిన పూర్ణచంద్ర గారికి ధన్యవాదాలు.
టెంపుల్ పొద్దున 6 నుంచి సాయంత్రం 6 వరకు ఓపెనింగే ఉంటుంది. మధ్యలో బ్రేక్ ఏమి ఉండదు అనమాట. కంప్లీట్గా డే మొత్తం ఓపెనే. చరిత్ర గురించి చదువురి మంచిగా క్లియర్గా పెడుతున్నా. ఒకసారి ఇది పాస్ పెట్టేసిరంటే చరిత్ర మొత్తం చదవచ్చు. 1213 సంవత్సరంలో మన కాకతీయులు కట్టిరు ఇది. పొద్దున్న మన ఇంటికాడ నుంచి 7 గంటలకు బయలుదేరితే ఇడికి రానికే 12 అయిపోయింది. మధ్యలో మనము కొలన్పాకల సోమేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. అయితే హైలైట్ జోక్ ఏమైందంటే ఆడ టిఫిన్లు చేసినాం, కానీ టిఫిన్లకి చట్నీలు కావాలి కదా, చట్నీలు మర్చిపోయి వచ్చేసినాం. బా అసలు ramappa టెంపుల్ స్పెషాలిటీ ఇది. చూడుర్రి మొత్తం, అబ్బాబ్బాబ్బా అసలు ఏమన్నా శిల్పకళలా అసలు మామూలు కాదు, అల్టిమేట్కి అల్టిమేట్. అందుకనే వరల్డ్ హెరిటేజ్ సెంటర్ లిస్ట్లో ఈ టెంపుల్ లిస్ట్లోకి వచ్చింది. చూడండి, ఏనుగులు మోస్తున్నట్టు ఏనుగులు, తర్వాత కళాఖండాలు, తర్వాత నాట్యం చేస్తూ అబ్బాబ్బా.
ramappa దేవాలయంలో ఉన్న కొన్ని కళాఖండాలను అయితే చూపిస్తా చూడుర్రి. ఇగో ఇది గర్భగుడికి పక్కనే ఉన్న గోడ మీద చెక్కిన శిల్పాలన్నమాట. ఆహా ఏమున్నాయి అసలు, మామూలుగా లేదు. నల్లరాయి మీద చెక్కిన శిల్పాలన్నమాట. యాజ్ it ఈజ్గా మనుషులను అయితే ఎట్లా ఉంటే అట్లా చూపించారు. ఇగో పైన చూస్తే ఇగో ఇట్లా కనబడుతుంది చూడండి. ఒక్కొక్క రాయి ఒక్కొక్క స్పెషాలిటీ, అసలు మామూలుగా లేదు. స్తంభాలు అయితే అసలు అల్టిమేట్ అన్నమాట. నల్ల రాయితోటి చెక్కిర్రు. స్తంభం కూడా step by step step by step అసలు మామూలుగా లేదు. ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క వెరైటీ ఉందన్నమాట. ఇక చూడరు మీకు కనబడుతుంది కింద నాట్యం చేస్తున్నట్టు, తర్వాతనేమో ఒక స్తంభము, స్క్వేర్ డబ్బా, తర్వాత గుండ్రటివి, తర్వాత ఇగో ఎదురుగా కనబడుతుందా త్రిశూలంతో డిజైన్ చేసి. బా ఇది సెంటర్ మండపం మధ్యలో ఉన్నటువంటి పైన కట్టడం అన్నమాట. ఇక చూడరు దీనికి ఎంత డిజైన్ అంటే వెరైటీ వెరైటీగా ఒక్కొక్క సైడు ఒక్కొక్క వెరైటీ అనమాట. మామూలుగా లేదు అసలు. మనకు చూడనీకే రెండు కండ్లు అయితే సరిపోవు. ఇక ఇట్లా నిలబడి అట్లనే స్టాచ్యూ లాగా నిలబడి అయితే చూస్తాం, అంత మంచిగా ఉన్నాయి అసలు. కాకతీయ రాజులకు నిజంగా దండం పెట్టాలి, మామూలుగా కాదు అసలు. ఇది మనకు గుడి ఫ్రంట్ పోస్చర్ అనమాట. గుడికి ఎదురుగా ఉన్న పోస్చర్ ఇది. చూడండి ఎంత మంచిగా ఉందో. గుడికి ఎదురుగానే నంది ఉంటుంది. ఇక నంది అయితే మహా అద్భుతం. ramappa టెంపుల్కే హైలైట్ అంటేనే నంది అనమాట. చూస్తే మాత్రం నిజంగానే నంది వచ్చి కూర్చున్నట్టే ఉంటుంది. చూడండి విగ్రహాన్ని ఎంత మంచిగా చెక్కిరంటే పైన ఆభరణాలు కూడా చెక్కిరు. ఇవి ఆభరణాలు చెక్కినట్టు లేదు అసలు. ఆభరణాలు పెడితే ఎట్లయితే ఉంటుందో అంత మంచిగా అనమాట అసలు. ఆహా అసలు మామూలుగా లేదు నిజంగా. ఈ ramappa టెంపుల్ అందుకనే వరల్డ్ హెరిటేజ్ సెంటర్లోకి వచ్చిందంటే మామూలు విషయం కాదనమాట. ఇగో ఇలాంటి శిల్పకళాఖండాలు ఉన్నాయి కాబట్టి ప్రపంచంలోనే ఇది ఒక గొప్ప దేవాలయము, గొప్ప కట్టడాల కిందికైతే లిస్టులోకి వచ్చింది. అసలు నువ్వు ఎక్కడైనా చూడండి గుడి లోపల మామూలుగా లేవు అసలు. ఏ డిజైన్ చూసినా కళ్ళు చెదిరిపోతాయి అన్నమాట. ఇక ఫైనల్గా మీకు దర్శనం కూడా చేపిస్తా, ఆ శివయ్యను కూడా చూపిస్తా చూడండి. ఎదురుగా కనబడుతుండు కదా రామలింగేశ్వరుడు. అసలు మామూలు దర్శనం అయితే కాదు. హర్ హర్ మహాదేవ్ దర్శనం అయితే చేసుకోర్రి. ఇక నంది మహారాజ్ దర్శనం చేసుకుని కిందికి రాగానే మామిడి చెట్టు అయితే కనబడుతుంది. మామిడి చెట్టు కింద ఒక పెద్ద శివలింగం అయితే ఉంటుంది, చూపిస్తా చూడర్రి. చాలా పెద్ద కనబడుతుంది కదా, ఇక చూడర్రి. ఇక నాతో పాటు ఎలా ఎవరెవరు వచ్చారో అందరిని చూపిస్తా చూడర్రి. ఇక బాబు శివ,
హాయ్ హాయ్
మా మేనత్త మామ, మీ పేరు?
పెద్దాపూర్ ధన్వంతరి.
సరళ,
నా పేరు చంద్రకళ.
చంద్రకళ, ఓకే. మా మేనమామ అత్త ఏడిపైన వస్తూనే ఉంటారు. బాబాయ్, పిన్ని, మా ఆవిడ కనబడతలేదు. అరే లడ్డు చెట్టే.
మన గుడికి దగ్గరన ఒక చిన్న బావి ఉంది చూడుర్రి. నీళ్ళు 10 ఫీట్ల లోపలనే ఉన్నాయి. ఈ బావిని ఎంతమంది చూసారు గుడికి వచ్చిన వాళ్ళు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. ఈయనే ఉంటుంది చూడండి, ఆడ శివలింగము, ఈడ బాయ్, ఈడ బాయ్. ఇది మారేడు చెట్టు. ఇక మా వాళ్ళు కార్తీక దీపాలు పెడుతుర్రు చెట్టు కింద. రామప్పల శివయ్య దర్శనం అయితే అయిపోయింది. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్. దర్శనం చేసుకుని ఊరు బయటకి అయితే వచ్చేసినాం. వచ్చేసి ఒక పొలంలో ఆపేసి వంటలు అయితే స్టార్ట్ చేసినాం. ఇక మా శివబాబు గంట కలుపుతా ఉన్నాడు. ఏం చేస్తున్నాడు చూడాలి, ఏం చేస్తున్నాడో ఏమో. లోపల చూస్తే వెజ్ బిర్యానీ కలుపుతా ఉన్నాడు తాలింపునైతే. ఈయన మాస్టర్ చెఫ్ అనమాట. ఇక తగ్గేదే లేదన్నట్టు వంట అయితే స్టార్ట్ చేసిండు. దాంతోపాటు ఇక మా ఆవిడ క్యారెట్లు, ఉల్లిపాయలు, ఆలుగడ్డ ముక్కలు, తర్వాత ఈడ మా ఆవిడకి వీళ్ళందరూ హెల్ప్ చేస్తారు మా వాళ్ళే. గీతా ఆంటీ, లక్ష్మి గారు ట్యూషన్ టీచర్, తర్వాత మా చిన్నమ్మ, ఎదురుగా సుజాత అంటే అయితే పక్కకు కూర్చుంది, రెస్ట్ తీసుకుంటా ఉంది. మామయ్య, తర్వాత ధ్యానయ్య తాత, బాబాయ్, మా మామ అందరూ వంట దగ్గరనే ఉన్నారు. అందరికి ఆకలి అయితే ఉంది. జల్దీ జల్దీ వంటలు చేసుకోవాలని అయితే వంటలు అయితే చేస్తూ ఉన్నాం ఫటాఫట్ అని. ఆగమాగంలో వంటలు తగినాయి. లంచ్ టైం అయిపోయింది, తింటా ఉన్నారు. ఇగో మావాడు.
వేడి వేడిగా ఉన్నాయి, తినలేకపోతున్నాం, సూపర్ ఉన్నాయి.
ఎట్లున్నాయి? ఏమేమి తింటున్నావు?
పన్నీరు.
పన్నీరు.
నాకైతే పన్నీరే పెట్టింది, ఇంకేం పెట్టలే.
అన్ని చెప్పండి.
మామ ఎట్లుంది పన్నీర్?
జబర్దస్తి ఉంది.
అంతే. నాదేమన్నావు పప్పు ఏడ కూడా దొరకదన్నావు, తాజ్ బంజారాలో కూడా దొరకదు అన్న.
తాజ్
ఎట్లున్నాయి వంటలు? ఓకేనా?
పప్పు మంచిగా ఉంది, దానికన్నా మించి లడ్డు ఇంకా బాగుంది.
సూపర్ ఉందా? ఏ హైలైట్. ఇక చిన్న మీ వాళ్ళ అన్నం కూడా తినదు ఇక. లడ్డూలు బాగున్నాయి అంటుంది. కుక్కు, అదే కుక్కు కూడా తింటుంది కదా. కుక్కు తింటారా ఇవాళ? వంట చేసిన వాళ్ళు తినద్దు కదా.
కాంప్లిమెంట్స్ ఇస్తారు.
ఎట్లా నడుస్తుంది? అంతేనా?
పాలక్ పన్నీర్ కర్రీ సూపర్ ఉంది.
ఓహో సూపర్.
మమ్మీ ఇచ్చింది ఇంకేంది.
ఆలు పన్నీర్ ఎందుకు ఇది?
ఆంటీ మామిడికాయ పప్పు, మామిడికాయ పప్పు తింటున్నాను ప్రూఫ్ చూపిస్తున్నట్టుంది ఆంటీ.
మామిడికాయ పీస్ సూపర్ ఉంది పప్పు, ఫ్రెష్ గా చెట్టు కింద వండుకొని తింటున్నాం.
అదే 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 Okay super. అంటే ఎట్లుంది ఆంటీ?
సూపర్ సూపర్.
వంట సూపరా? ఓకే ఓకే ఓకే. ఎట్లా ఉంది వంటలు?
అన్ని బాగున్నాయి.
ఆగమాగంలో
బిర్యానీ అన్ని అన్నం, బిర్యానీ అన్నం, పాలక్ పన్నీరు, అది పప్పు, మామిడికాయ పప్పు, చింతకాయ పచ్చడి, ఈ తర్వాత ఇంకేదో కాకరకాయ కర్రీ బాగుంది.
ఓకే,
అన్ని మంచిగా ఉన్నాయి, బాగా చేసి.
ఎలా ఉన్నాయి వంటలు? బాగున్నాయి?
సూపర్.
ఓకే. లతక్క ఏమి వేసుకోలేదు అనుకుంటా.
నేను రవ్వ లడ్డు వేసుకున్నా, కాకరకాయ వేసుకున్నా, పన్నీర్ వేసుకున్నా.
ఓ సూపర్.
అంకుల్ ఎట్లుంది అంకుల్? పన్నీర్ తినరా మీరు? అయ్యో అంతే. పప్పు ఓకే, పప్పు ఓకేనా?
పప్పు మామిడికాయ పప్పు బాగుంది.
చిట్టి బాగుందా? చిట్టి ఏం తింటున్నావు? పప్పు. పన్నీర్ వద్దా? వేసుకుంటే తర్వాత వేసుకుంటావా? ఓకే సరే, తిను తిను, ఫస్ట్ తిను నువ్వైతే. ఇంకొక చెఫ్ గీతా ఆంటీ. పాలకూర, అది పాలకూర పప్పు, ఏం పప్పు అంటే ఇది? మామిడికాయ గంగవాయిల కూర పప్పు. చెఫ్ అదరగొట్టిరంట, అందరు మస్తు అంటారు.
రవ్వ లడ్డు నైస్.
ఆ రవ్వ లడ్డు సూపర్ అంట. మీరేమేమి వేసుకున్నారు?
అన్నీ బాగున్నాయి.
పన్నీర్
ఫ్రైడ్ రైస్, పన్నీర్, పాలకూర, కాకరకాయ
నేను పన్నీర్ వేసుకున్నా, పప్పు వేసుకున్నా, కాకరకాయ పచ్చడి సూపర్, చాలా బాగుంది.
సూపర్, ఓ ఓకే ఓకే, చింతకాయ కూడా బాగుందా? రామప్పల దర్శనం లేట్ అయింది, అంటే అందరు పిల్లలు వచ్చారు అనమాట కార్తీక మాసం అని చెప్పేసి, దానివల్ల దర్శనం లేట్ అయింది, వంటలు కూడా లేట్ అయినాయి. కానీ వంటలు మాత్రం సూపర్ అయినాయి అంటారు. నేను కూడా తింటా ఇక. భోజనాలు అయినాక మల్లూరుకి అయితే బయలుదేరినాం. మొత్తం ఏటూరునాగారం ఫారెస్ట్లోకి వెళ్ళి అయితే పోతున్నాం. ఫారెస్ట్ మాత్రం దద్దరిల్లిపోయింది, మొత్తం టేక్ చెట్లే కనబడతా ఉన్నాయి. ఏడ చూసినా దట్టమైన అడవి అయితే ఉంది. ఇక నేను ఎంజాయ్ చేస్తున్నా, మీరు కూడా ఎంజాయ్ చేయరు వ్యూ చూసుకుంటా. mallur లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి వచ్చినాం. టైము 5 గంటల వరకే, కానీ 5:15 అవుతుంది. ఇంకా చూడు ఎంట్రన్స్. హేమాచల లక్ష్మీ నరసింహ గోవింద గోవింద. మధ్యాహ్నం 3 గంటల నుంచి 5 గంటల వరకే, పొద్దున 8 గంటల నుంచి 1 గంటల వరకే. అమ్మా ఇక్కడ టెంపుల్లో ఆలయ కమిటీకి ఫోన్ చేసి చెప్పినాం, ఒక 10 నిమిషాలు ఆపమని, ఆపుతున్నామని అన్నాడు. ఉరుకుడే ఉరుకుడు వచ్చి దర్శనం చేసుకున్నాక మాట్లాడతా. మరి నడు నడు, ఏం ఉరుకుతలేవు. గుడికి ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభం ఇది.
ఇగో ఇంత చిన్న ముక్క తిను.
ఇది ఇంకొక ఎంట్రన్స్.
అక్కడ వాటర్ తెచ్చుకుందామా?
శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. డైరెక్ట్ మెట్లు ఎక్కేసి పోవాలి, ఎదురుగానే దర్శనము. అలా కాకుండా అటు కనబడుతుంది కదా, మామూలుగా అయితే అట్లా కూడా దర్శనానికి వెళ్తాం అన్నమాట. ఎక్కువ ఏమి ఉండవు, మొత్తం కలిపి ఒక 50 నుంచి 100 మెట్లు ఉంటాయి. డైరెక్ట్ పోగానే దర్శనము. మేము 5:30కు వచ్చినాం, అయినా కూడా దర్శనం అయితే అయింది. స్వామి దయ వల్ల మామూలు దర్శనం కాలే, ఎక్స్ట్రాడినరీ దర్శనం అయింది.
ఇక్కడ టెంపుల్ ఆఫీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నెంబర్ దొరికితే నెంబర్కి ఫోన్ చేసి 10 నిమిషాలు ఆపండి అని రిక్వెస్ట్ చేస్తే సరే రండి అని అన్నాడు. దర్శనం అయిన దాకా ఉంచి ఇప్పుడే టెంపుల్ క్లోజ్ చేశారు. ఆ నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతా, మీకు ఎప్పుడైనా అవసరం ఉన్న వాళ్ళు నెంబర్కి ఫోన్ చేసి ఏమైనా స్పెషల్ పూజలు ఉంటే కూడా డీటెయిల్స్ ఇస్తారు, పూజల గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీరు పూజలు చేయించుకున్న వాళ్ళు పూజలు కూడా చేయించుకోవచ్చు. దర్శనం మంచిగా చేసుకురు అందరు? లతక్క కనబడతలేదు. చిట్టి దర్శనం మంచిగా చేసుకున్నావా? జేజ మొక్కినావా? అందరికి బాగా దర్శనం అయిందా?
సూపర్ అయింది.
అందరికీ ఫుల్ సంతోషము దర్శనం చేసుకున్నందుకు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు దర్శనం అవుతుందని, కానీ దేవుడి దయ దర్శనం అయితే అయింది. చలో, హేమాచల లక్ష్మీ నారసింహ గోవింద గోవింద, హేమాచల లక్ష్మీ నారసింహ గోవింద గోవింద, హేమాచల లక్ష్మీ నారసింహ గోవింద గోవింద.